హలో అండి, విజయవాడలో మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్, ఫేమస్ ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఫైనల్లీ మా చెల్లి కూడా అనుకోకుండా విజయవాడ వచ్చింది. సో దాన్ని కూడా లాక్కుపోయాను నేను. సో ఫైనల్లీ అయితే గుణదల మేరీమాత గుడికి అయితే వచ్చేసాము. సో ఇదైతే చాలా చాలా బాగుంటుందని విన్నాను. సో ఎప్పటి నుండి వెయిట్ చేస్తున్నాను, ఫస్ట్ మా ఇంటికి ఎవరు వస్తే వాళ్ళు లాక్కొద్దామని. సో ఫైనల్ అయితే మేమైతే మా చెల్లి ఇరుక్కుపోయింది అనుకోవాలి. సో ఫైనల్ అయితే అది వచ్చేసింది. సో మొదలెట్టాము మా ప్రయాణం అయితే. కిందనైతే నేను ఏది కూడా క్లిప్పులు తీయలేదండి, బట్ కిందన కూడా చాలా బాగుంది. సో మొదలెట్టాము మేము మా ప్రయాణం ఇక్కడ నుండి. సో మేమైతే ఎక్స్పెక్ట్ చేసాము ముందే ఒక 500 మెట్లు ఉంటాయిలే ఎక్కేద్దాం పోయేదేముంది అనుకున్నాము. కానీ పైకి వెళ్ళినప్పుడు అనిపించింది అది 500 కాదు 1000 2000 అనమాట. సో ఒక 1000 మెట్లు ఎక్కిన తర్వాత తెలిసింది అది సగం పాయింటే అని. అయ్యో బాబా అయిపోయిందిరా బాబా అనుకున్నాము. కానీ మాకైతే మామూలుగా కనిపించలేదు. కిందంతా హెల్లో నడుస్తున్నట్టు అనిపించింది, పైన మాత్రం హెవెన్లో ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఆ వ్యూ పాయింట్ చూస్తూ ఆ చల్లగాలిని ఆహ్వాదిస్తున్నప్పుడు వేరే లెవెల్ అనిపించింది. పైన అయితే వెళ్తూ వెళ్తూ ఒక 500 మెట్లు ఎక్కేటప్పటికి మాకు ఛార్జింగ్ అయిపోయింది. ఫుల్గా అందరం ఛార్జింగ్ డౌన్ అనిపించింది. సో ఇంకా నడక స్లో అయిపోయింది, మేము కూడా పడిపోతామేమో అనిపించింది. బట్ మా చిన్నోడు మాత్రం అప్పటి వరకు పడుకునేవాడు, ఆడు కూడా లేచిపోయాడు. సో ఈ మధ్యదారిలో ఏదో పుల్లేసి దొరికింది. ఇది అప్పుడెప్పుడో చిన్నప్పుడు 2 రూపాయలు రూపాయి ఉండేది నా చిన్నప్పుడు. ఇప్పుడు మాత్రం అది 20 రూపాయలంట. సో అయినా పర్వాలేదులే, ప్రసాదం ఎలా దొరికింది ఈ ఆవేశానికి అంతకంటే మనం ఏం దొరకదు అనిపించింది. సో దొరికింది ప్రసాదం అని చెప్పి తీసుకొని తినుకుంటూ పైకి అయితే ఎక్కేసాము. ఇక్కడికి వస్తాడికి ఒక 1000 మెట్లు అయితే ఏదోలా కష్టాలు పడి ఎక్కేసాము. ఎక్కిన తర్వాత ఇక్కడ నుండి హెవెన్లా అనిపించింది ఆ వెదర్ అంతా చూసినప్పుడు. విజయవాడ మాత్రం చాలా చిన్నది కాదండి, చాలా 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 పెద్దదని అనిపించింది. బాబోయ్ ఇంకా చాలులే అయిపోయింది కదా వెళ్ళిపోదాం వెనక్కి అనుకున్నాము. ఎక్కేసాం, మొత్తానికి ఫైనల్ సాధించాము అనుకున్నాము అక్కడికి ఎక్కగానే. బట్ అది కాదండి, ఫైనల్లీ ఇంకా ముందుకు అసలైంది ఉందంట. సో ఫైనల్లీ అయితే సగం వెళ్తేప్పటికి మా వాళ్ళు ఇద్దరు పడిపోయారు, అక్కడే కూర్చొని ఉండిపోయారు. వాళ్ళు ఇంకా మేము వల్ల కాదు అనుకుంటూ ఉండిపోయారు. ఇక్కడ నుండి మెట్లు కూడా లేవండి. కొంచెం పైకి వెళ్ళినప్పటికీ మా చిన్నోడేమో కూడా నడుస్తాను కూర్చున్నాడు, వాడిని కూడా ఆడుకుంటూ పైకి అయితే లాక్కుపోయాము. మా పెద్దోడైతే మాత్రం మామూలుగా పరిగెత్తలేదు, వాళ్ళ పిన్నివాడు ఎగ్జైట్మెంట్తో ఎక్కువ పరిగెత్తారు. ఫైనల్లీ అయితే సిలువ వచ్చేసింది. సిలువ దగ్గరకు వచ్చిన తర్వాత దేవుని యొక్క సిలువ దగ్గర అందరూ కూడా ప్రార్థన చేసుకుంటున్నారు. సో మేమైతే మాత్రం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ చాలామంది మోకాళ్ళ పైన కూడా వస్తున్నారు. మేమైతే నార్మల్గా రావడానికి మాకు చుక్కలు కనిపించాయి అనిపించింది. సో ఫైనల్లీ అయితే ఏదో సాధించాము అనిపించింది.
సో ఫైనల్గా మాకు కావాల్సిందైతే మేము సాటిస్ఫాక్షన్ అయిపోయాము. ఎందుకంటే పైకి వెళ్ళిన తర్వాత ఫుల్గా చల్లని గాలితో మాకు మెంటల్గా ఎలాంటి టెన్షన్స్ ఉన్నా ఎవరికైనా సరే అండి, సో ఇక్కడికి ఒక్కసారి వచ్చినట్లయితే పక్కా అసలు మర్చిపోలేరు లైఫ్లో. ఎందుకంటే అంత అందంగా ఉంది విజయవాడ. ఇక్కడ నుండి చూసినప్పుడు అన్ని మెట్లు ఎక్కి పైకి వచ్చిన తర్వాత అర్థమైంది మా చిన్నోడు ఎంత బాగుందో, వాడి స్మైల్ అంత బాగుంది అనిపించింది నాకైతే. సో ఈ దారి అంతా కూడా దేవుని యొక్క సిలువ యొక్క మాటలు, ఆయన ఎలా తీసుకుని వెళ్ళారో అవన్నీ కూడా ఉన్నాయి. సో ఫైనల్లీ అయితే మేము ఏదో వరల్డ్ కప్ సాధించినంత ఫీల్ అయ్యాం అనమాట పైకి ఎక్కాక. మళ్ళీ ఇక్కడ నుండి కిందకి దిగాలంటే అయ్యో బాబాయ్ బొమ్మ కనబడుతుంది మళ్ళీ అనుకున్నాము. కానీ వెదర్ బాగానే కూల్గా ఉండడంతో ఏదోలా అయితే నెమ్మదిగా అడుగులు అడుగులు వేస్తూ పెళ్లి కూతురులా దిగిపోయాము. కానీ ఫైనల్లీ లాస్ట్ మెట్టుకు వచ్చినప్పుడు మాత్రం ఆహా సాధించాము అనిపించింది మళ్ళీనా. సో ఫైనల్లీ అయితే ఇది కిందనండి, ఫస్ట్ చెప్పాను కదండి కింద క్లిప్ తీయలేదని. సో ఇదే అండి వచ్చేసాము. సో ఫైనల్ లోపల ఏముందంటే ఇక్కడ గాజులో లోపల పెట్టేసి ఉందండి. సో ఫైనల్లీ అయితే చూసాక మాకు చాలా ప్యూర్గా అనిపించింది, చాలా పీస్ఫుల్ ప్లేస్గా అనిపించింది. దాని తర్వాత అలా నెమ్మదిగా ప్రే చేసుకుని అయితే మళ్ళీ బయటకు వచ్చేసాను. సో అలా అయితే పైకి వచ్చేసాక ముందు చెప్పాను కదండి కిందన తీయలేదు అని. సో ఆ చర్చిలోకి వెళ్ళిపోయాము. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా కూడా ప్రార్థనా మందిరం అంట. ప్రతి ఆదివారం ఒక 2000 మంది వస్తారంట. ఆల్మోస్ట్ ఈ 2000 మంది అంటే తక్కువ కాదు అస్సలు. నిజంగానే ఇక్కడ కూర్చుని ప్రార్థన చేసుకున్నప్పుడు వేరే లెవెల్గా అనిపించింది నాకు. నిజంగా హెవెన్లో కూర్చున్న ఫీలింగ్ కనిపించిందండి. సో అలా ప్రార్థన చేసుకునేటప్పటికి నా మనసులో ఉన్న భారం అంతా పోయింది, చాలా మైండ్ రిలాక్స్ అయిపోయిందనమాట. ఒక్కసారి మీరు కూడా విజిట్ చేయండి. ఫైనల్లీ అయితే అన్ని మెట్లు ఎక్కినా సరే కిందకు వచ్చిన తర్వాత అంత పీస్ఫుల్గా అనిపించగా ఆ వెదర్ అంతా ఒక్కసారి గుర్తు చేసుకున్నప్పుడు నేను ఇంకెప్పుడు లైఫ్లో మర్చిపోలేని ప్లేస్ అనిపించింది నాకు. ఆ స్టెప్స్ అన్నీ ఎక్కినా సరే ఫైనల్గా ఆ చివరిని రీచ్ అయినప్పుడు మనం సిలువ దగ్గరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ కూడా మర్చిపోయాను అనిపించింది. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే చేసుకోండి. అలాగే పిల్లలకి మంచి హెల్త్ టిప్స్ అని వంటలు కూడా చాలా ఉంటాయి, ఒకసారి వాచ్ చేయండి. Thank you.